ఈరోజు మా గార్డెన్లో ఉన్న పాలకూర కోసుకుంటున్నాము. చూడండి, ఇది ఈ సీజన్లో వేసిన ఫస్ట్ టైం వేసింది. ఈ వర్షం బాగా వస్తుంది మార్నింగ్ టైము, ఇంకా పప్పులో వేయాలన్నట్టుగా ఆ చినుకులు పడతానే ఉండే కానీ వచ్చాము కోసుకుంటా. కానీ కొద్దిగా పెరిగిన ఆకులన్నీ, అంటే పెద్దగా అయిన ఆకులన్నీ తీసేసాం. పెద్ద ఆకులు కోసేసుకుంటే మరలా చిన్న ఆకులు మంచిగా వస్తాయి అన్నమాట, మంచిగా పెరుగుతాయి. అలాగే ఇక్కడ తోటకూర కూడా ఉంది, తోటకూర కూడా కోసుకుంటున్నాము. దీనిలో చెర్రీ టమాటా నారు అవన్నీ వచ్చినాయి మొలకలు. అంటే మేము వేయలేదు కానీ టమాటా విత్తనాలు పడి ఉంటాయి. మొత్తం గార్డెన్లో ఎక్కడంటే అక్కడ చెర్రీ టమాటాలు ఉంటాయి. అలా దాంట్లో నేను వంకాయ విత్తనాలు నారు పోసాను అనమాట. దాంట్లో నుండి వెళ్ళుంటాయి. చెర్రీ టమాటా నారు కూడా వచ్చింది. దాన్ని తీసి ఇంకా వేరే కుండీల్లో పెట్టాలి. అలాగే ఇది ఇంకొక టబ్బు. ఫస్ట్ చూపించిన టబ్బు ఇది. ఇంకా వేరే టబ్బుల్లో కూడా వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా వచ్చినాయి. ఇక్కడ పాలకూర కూడా కోసుకుంది. ఇది వేరే టబ్ అన్నమాట. ఇలా లేతగా ఉన్నప్పుడైతే ఫ్రెష్గా మంచిగా ఉంటుంది, మరీ ముదరకుండా. మన టెర్రస్ గార్డెన్లో మనం ఇలా ఆకుకూరలు పండించుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మాకెంత సరిపోతుందో అంత కోసుకున్నాము, మొత్తం కోయలేదు. అలాగే టబ్లో కూడా చూడండి, అది మొక్కలు కొంచెం తోటకూర విత్తనాల మొక్కలు తడిసిందనమాట వర్షం వచ్చి. ఆ తడిసింది పైన ఇలా జల్లేసి పైన కొద్దిగా మట్టి వేసాను ఆ టబ్బులు, ఇందాక చూపించిన టబ్బులో మంచిగా వచ్చింది తోటకూర. నెక్స్ట్ టైం అది కోసుకోవాలి. అలాగే ఇవి కూడా విత్తనాలు వచ్చి పడి మొలిసినాయి అనమాట ఈ తోటకూర అనేది. దీంట్లో వేరే ఏదో నారు పోసాను, కొత్తిమీర వేసినట్టున్నాను. ఆ కొత్తిమీర విత్తనాలు మొలవలేదు, కొద్దిగా వాటికి పురుగు పట్టినట్టుంది. అయినా వస్తాయో రావా అన్నట్టు వేసాను అనమాట, కానీ రాలేదు. ఈ టబ్బే పాడైపోయినది ఎండు వర్షంలో తడిసిన తోటకూర పై పైన చల్లేసి ఆ కడలతో పాటు అలా వేసేసి దానిపైన మట్టి వేసేసాను పైన. మంచిగా వచ్చింది ఆ తోటకూర. నెక్స్ట్ టైం అది కోసుకోవాలి. అలాగే ఇక్కడ టమాటాలు కూడా ఉన్నాయి, టమాటాలు కూడా కోసుకుందాము.
మొన్న ఒకరోజు కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది కదా నిన్న, ఆ వర్షంలో వచ్చామన్నమాట. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా కోసుకుంటున్నాను. మనం కుండీల్లో ఇలా పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కోసుకోవచ్చు. కింద ఒక పెట్టుకున్నప్పటికీ పైన కూడా టెర్రస్ గార్డెన్లో కూడా పెట్టుకుంటే మంచిది కరివేపాకు. ఇలా కుండీల్లో పెట్టుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా కోసుకుందాము. మొన్న పచ్చిమిర్చి చాలా వచ్చినాయి కదా, వీడియోలో చూపించాను. ఇంకా కొన్ని అక్కడక్కడ వదిలేసాను అన్నమాట, అవన్నీ ఇప్పుడు కోసుకుంటున్నాను. వాటిలో 2-3 పచ్చిమిర్చి కోసుకున్నాను. మన కర్రీకి సరిపడా ఎంత కావాలో అంతే కోసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి గజనిమ్మ, ఇది ఒక్కసారే చాలా కాయలు వచ్చినాయి. లాస్ట్ ఇయర్ నిమ్మకాయ పచ్చడి కూడా పెట్టాను. ఒక 25 కాయ, 25-30 కాయలతో పెట్టాను. చూసారు కదా ఈరోజు టెర్రస్ గార్డెన్లో కోసుకున్న ఆకుకూరలు, తోటకూర, పాలకూర, కరివేపాకు, ఇంకా టమాటాలు, నిమ్మకాయ ఇవన్నీ కోసుకున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.